హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Mana prakruthi J K channel. నేను ఇవాళ మేము కొంచెం స్థలం తీసుకున్నామండి, చిన్న పొలము. దాని గురించి చూపిస్తాను. ఆ పొలం వెనుక చాలా కథ ఉంది, చాలా కష్టం ఉంది, చాలా మంచి ఆలోచన ఉంది. ఇది మేము ఉండే ఇంటి వెనకాలండి. పైరు బాగా పెరిగి పచ్చగా ఉంది మొత్తం. ఆకాశమేమో బాగా మబ్బు పట్టింది. వాతావరణం చాలా ఆనందంగా ఉంది అసలు. అక్కడ పక్షులకి రెండు కప్పులు పెట్టానండి, దాంట్లో ఆహారము నీళ్లు ఇస్తాను. అందుకని అక్కడ పైన కాకి అరుస్తోంది, అదే చూపించా ఇప్పుడు మీకు. ఈ పచ్చదనం అంతా కళ్ళకి కన్నుల విందు అంటారు కదా. మన కడుపుకైతేనేమో మంచి ఆహారం తిన్న రోజున పంచభక్ష పరమాన్నాల్లాగా తృప్తి పడతాం. ఇదేనండి ఈ పొలమే, చిన్న పొలం, ఎకరాలు కాదు, ఒక అరెకరం తీసుకున్నాము. ఎందుకు తీసుకున్నామంటే ప్రకృతి సేద్యం చెయ్యాలి, ఇది నా కల. ఇది నేను కల కూడా అనకూడదు, ఇది మేము చేసుకొని ఇందులో ఎటువంటి కల్తీ లేని వ్యవసాయం చేసి, గో ఆధారిత వ్యవసాయం, ప్రకృతి ప్రకృతి వ్యవసాయం అంటారు, అది చేసి దీన్ని సాధించి చూడాలి, మా పిల్లలకి నేను చూపించాలి అని ఆ సంకల్పంతో తీసుకున్నాను. ఏంటంటే ఆయన విజయరామ్ గారు చాలా ఎంత ప్రచారం చేస్తున్నా కూడా జనాలకి ఇంకా అవగాహన లేదు. ఇప్పుడు మేము తీసుకున్న ఈ పొలం దగ్గర కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఏ మాత్రం అవగాహన లేదు. బాగా మందులేసి పండిస్తున్నారు ఆ చు చుట్టుపక్కల వాళ్ళు కూడా. దీన్ని మేము చేసి చూపించాలనే సంకల్పంతో మేము కొనగలిగే స్టేజ్లో లేకపోయినా కూడా చాలా కష్టపడి తీసుకున్నాం ఈ ఈ అరెకరం. చాలా రేట్లు ఉన్నాయండి స్థలాలు. రానున్న రోజుల్లో స్థలాలు దొరకడమేమో కానీ మంచి ఆహారం దొరుకుతుందనే నమ్మకం పూర్తిగా పోయింది. ఎందుకంటే ఈ మధ్య ప్రతి వాళ్ళు కూడా మంచి ఆహారమే అమ్ముతున్నాము, మంచి ఆహారమే అని చెప్పేసి ఈ ఆర్గానిక్ వస్తువులు అని చెప్పేసి చాలా చెప్తున్నారు. అది కూడా కల్తీలాగా ఆ మాటను కూడా కల్తీలాగా వాడేసుకుంటున్నారు దాన్ని కూడా. ఏదైనా కొంచెం జనం కొంచెం దానికి ఎగబడుతున్నారు అంటే దాన్ని మళ్ళీ కల్తీ చేసేస్తున్నారు. ఈ ఈ విధంగా పండించిన ఆహారం అసలు దొరకట్లేదండి. దొరుకుతుందన్న నమ్మకం కూడా పోయింది. ఏదో పొలాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆవుల్ని చూసి మనం తీసుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసింది. అందుకే ఆ భయంతోనే ఇంట్లో ఏది ఉంది ఏది లేదు అని చూడకుండా చాలా కష్టపడి ఈ పొలాన్ని తీసుకున్నాం మేము. ఇందులో మా కష్టం ఉంది. ఎందుకంటే ఆ ఆవుల్ని పెంచడం కూడా ఏదో అమ్మో దాన్ని పెంచాలి, కుక్కలనైతేనేమో ఈజీగా పెంచేస్తున్నారు. కుక్కలకి వేలు వేలు పెట్టి ఇంజక్షన్లు ఇప్పించి మంచిగా వాటికి అన్ని పోషణ, అసలు వాటి ఆహారాన్ని ఏదో భద్రపరచుకోవడం, దానికి ఒక ఇల్లు ఏర్పరచడం, ఇవన్నీ చేస్తున్నారు. ఆవుని మాత్రం దూరంగా ఉంచేస్తున్నారు. ఇది చాలా దారుణం. ఇది స్థలం కొని కంచె కట్టించామండి. దీంట్లో ముందుగా యజమాని ఏ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత యజమాని ముందు కాలు మోపకుండా ఆవుని ఆవుని దూడని పంపించి ఎద్దుతోటి ఆవుతోటి మొత్తం పొలమంతా తిప్పి ఆ తర్వాత దాంట్లో మనం మొదలు పెట్టాలి. అప్పటి వరకు యజమాని ఆ స్థలాన్ని తొక్కకూడదు అంటారు. ఇందులో ఏమన్నా దోషాలుంటే పోతాయి అన్నమాట. ఇందులోనే ఏవైనా దోషాలంటే ఎటువంటివంటే పాముల్ని చంపడం, లేకపోతే ఏదైనా దారుణం జరగడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా భూదోషాలు, అవి పోతాయి అన్నమాట. ఇగో ఈ విధంగా ఆవుని దూడని ఎద్దుని కూడా తిప్పామండి. ఆవు దూడ ఎంత చక్కగా తిరుగుతున్నాయో. ఆవు అంటే ఇదండి మన జాతి ఆవు. ఈ ఆవునంటే పాపం చాలామంది ఈ జెర్సీలు, హెచ్ఎఫ్లు ఇంకేదో చాలా చాలా వచ్చినాయి, వాటి వాటిని ఆవులు అనుకుంటున్నారు. ఇగో ఆ విధంగా మోపురం ఉండాలి, అగో ఆ విధంగా గంగడోలు ఉండాలి, అవి ఆవులంటే. వాటినే మన దేశీ ఆవులు అంటారు. వీటి పాలు, వాటి పేడ, గోమూత్రం పంచగవ్యాలు అంటారు కదా, అవన్నీ మనకి పవిత్రమే. భూమికి మనకి కూడా చాలా అవసరం అవి. అదిగోండి ఎద్దు వస్తుంది కదా, చూడండి ఎట్లా ఉందో, పైన శివలింగంలాగా. అసలు దాన్ని చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఏదో ధైర్యము సంతోషం అన్నీ వచ్చేస్తున్నాయి దాన్ని చూస్తుంటేనే. ఇవి ఇవి ఉండాలండి. ఈ జీవరాశి భూమి మీద పది కాలాల పాటు పచ్చగా ఉండాలి. ఎవరి శక్తానుసారం ఎవరికి వీలైతే వాళ్ళు తప్పకుండా ఇట్లా ఆవుల్ని చూసుకోండి. రానున్న రోజుల్లో మనకి తిండి, మంచి తిండి దొరకడం అనేదే మాయమైపోతుంది. నా మళ్ళీ వీడియోలో నేను కలుసుకుంటానండి. మళ్ళీ ఈ ఈ విధంగా ఉన్న పొలాన్ని ఏ విధంగా చేశాము, ఎట్లా చేశాము, దాన్ని ఏ విధంగా మేము పండిస్తున్నాము అంతా నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
చేతనైనంత చేయండి అందరూ, ఎంతవరకు వీలవుతే అంతవరకు. రానున్న రోజుల్లో మనకి భూమి దొరికినా మంచి ఆహారం దొరకదు, మనమే చేసుకోవాలి. ఎవరు చేతనైనంత వాళ్ళు చేయండి, దీన్ని మర్చిపోకూడదు. ఉంటానండి, నమస్కారం.